సంచార జాతులు మన సంస్కృతికి వారధులు. గేయాలతో వేల సంవత్సరాల చరిత్రను తెలుపుతూ, వేషభాషలతో సంస్కృతిని నిలుపుతూ, జంతువుల మచ్చికతో ప్రకృతితో మమైకమవుతూ నిరంతరం దేశవ్యాప్తంగా సంచరించేవారే మన సంచార జాతుల వారు. 1857 స్వతంత్ర పోరాటంలో కీలక పాత్ర పోషించి బ్రిటిష్ వారిచే క్రిమినల్ ట్రైబల్స్ యాక్ట్తో అణిచివేయబడ్డారు. స్వతంత్రం వచ్చిన తరువాత ఆగస్ట్ 31, 1952లో చట్టపరంగా విముక్తి జాతులుగా గుర్తించబడ్డారు. కానీ బ్రిటిష్ పాలనలో పడిన మచ్చ తుడవబడలేదు. దేశంలో సుమారు 1400కు పైగా, రాష్ట్రంలో 64 పైగా తెగలు ఉన్నవారు సంచార జాతుల్లో ఉన్నారు. Ration card, voter card, Aadhaar కార్డుతో సహా ఎటువంటి చిరునామా లేని సామాజిక అనాథలుగా సంచార జాతుల వారు జీవిస్తున్నారు. విముక్త జాతుల వారి జీవితాల్లో వెలుగులు నింపేందుకు ప్రధాని శ్రీ నరేంద్ర Modi గారు 2014లో జాతీయ కమిషన్ నియమించి 2019లో సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి పాలనలో ప్రత్యక్ష భాగస్వామ్యం కల్పించారు. ఫిబ్రవరి 2022లో 200 కోట్ల రూపాయలతో సీడ్ పథకాన్ని ప్రారంభించి ఉచిత నైపుణ్య శిక్షణలు, పూర్తి విద్యా వేతనాలు, వసతి గృహాలు అందిస్తూ హాస్టళ్లు ఏర్పాటు చేసి గుర్తింపు పత్రాల జారీ ప్రక్రియను వేగవంతం చేసి స్వయం ఉపాధికి ఆర్థిక మద్దతు అందిస్తున్నారు. రాష్ట్రంలోని సంచార జాతుల వారు ఎదుర్కొంటున్న సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపట Modi ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను అందరికీ అందించేందుకు BJP Andhra Pradesh చేపడుతున్న మహోత్తర కార్యక్రమం స్ఫూర్తి. ఆగస్టు 30వ తేదీన విజయవాడలో జరిగే సంచార జాతుల సభలో పాల్గొని విముక్త జాతుల ఐక్యతను చాటి సంక్షేమాన్ని, అభివృద్ధిని సాధించి వికసిత భారతంలో భాగమవుదాం.